सोच।
Comes even.
And तुम्हें अपने mix. You mean I'm a house?
I meant wherever you are is home.
చాలా బాగుంది, తింటూనే అనిపిస్తుంది మీకు కూడా ఇట్లానే.
Love your Tamil guys.
చాలా బాగుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
Mister Sunil Goyal will be back in five minutes.
bobbidalu ఉన్నాయి కాబట్టి ఇంకా మంచి అంచుకి వాళ్ళకి stuff లాగా ఉంటుంది.
You know what I'm thinking?
యమ్మీ Taste.
Kaleja.
ప్రతి ఒక్కరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అనేది మీకు ఎంత చారు పెట్టుకుందాం అనుకుంటే అంత వాటర్ పోసుకోండి. ఇట్లా మంచిగా పల్చగా ఉండాలి, బటర్ మిల్క్ లాగా. ఇప్పుడు ఇది మంచిగా ఇట్లా వాటర్ పోసుకున్నాక ఇట్లా పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది శనగపిండి, శనగపిండి కూడా ఇట్లా నీళ్ళలో ఇట్లా ఈ కన్సిస్టెన్సీ లాగా తడుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందులోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నూరు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇట్లా కచ్చపక్కగా గ్రైండ్ చేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. మళ్ళీ మనకు సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. ఒక స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవి వచ్చి కరివేపాకు ఇట్లా కాడలుగా చుంచుకొని వేసుకోవాలి. ఇట్లా మంచిగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మసలు పెట్టుకోవాలి. అన్నీ ముందే వేసుకొని అప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం స్టవ్ మీద పెట్టుకొని ఏది వేసినా విరిగిపోతాయి. కాబట్టి ముందే అన్నీ స్టవ్ పెట్టుకోకముందే ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరగబెట్టుకుందాం. అంతలోపు దీనికి పోపు పెట్టుకుందాం. పోపుకి నూనె పోసుకుందాం. జీలకర్ర, ఆవాలు, కొన్ని ఎండుమిర్చిలు, కరివేపాకు, ఈ పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసేసుకుందాం. ఇది వేసుకొని మసలు పెట్టుకోవాలి.
ఇప్పుడు దీన్ని మంచిగా మసలు పెట్టుకోవాలి. ఎట్లా అంటే దీన్ని ఈ చారు పెట్టి మనం ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే నించొని ఇది పొంగు వస్తున్న కొద్దీ కలుపుకుంటూ మనం చేసుకోవాలి ఈ చారు అనేది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను, లాస్ట్కి వేసుకుంటున్నాను, మీరు ముందే వేసుకోండి. ఈ విధంగా పొంగు వస్తున్న కొద్దీ ఇట్లా చెంచాతో కలుపుకుంటూ మసలు పెట్టుకోవాలి. ఇట్లా కొంచెం అయ్యాక ఇప్పుడు చిన్న ఫ్లేమ్లో మరగబెట్టుకుందాం. ఇప్పటి వరకు హై ఫ్లేమ్లోనే మనం మసలు పెట్టుకున్నాం.
ఏం చేస్తున్నాం శిల్ప ఇప్పుడు?
ఇప్పుడు మనము sallacharu చేసుకున్నాం కదా, దాంట్లోకి bobbidalu చేసుకుంటున్నాం.
bobbidalu అంటే బోండాలు.
ఇదే బొబ్బడాల పిండి. అంటే శనగపిండిలో ఉప్పు, కారం, కొంచెము తినే సోడా వేసుకొని ఈ మాదిరిగా క కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం మనం బజ్జీలో ఎట్లా వేసుకుంటాం మిర్చి బజ్జీ అట్ ఆ విధంగా మనం ఇట్లా తడుపుకొని పెట్టుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఇప్పుడు bobbidalu వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ అన్ని అన్ని వైపులా కాలలాగా మనం ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు bobbidalu చూసారా, మంచిగా ఫ్రై అయిపోయాయి.
सही जगह पर सो रहा है तो बचा हुआ केस।
ఇప్పుడు ఈ ఇవి ఇందులోకి వేసేసుకుందాం.
There it is.
ये हाथ मुझे दे दे फोटोग्राफर।
ఇట్లా మంచిగా వేసుకొని కొద్దిసేపు లిడ్ క్లోజ్ చేసేసుకుంటే ఆ bobbidalu అనేటివి ఆ చారులో నాని ఆహా మంచి టేస్ట్ వస్తుంది తింటుంటే.
सोच anytime soon.
Cubs, even that apartment is on rent. Buying a home is a serious commitment. What do you want to stay in Bombay your whole life?
वाला नहीं।
ఇప్పుడు నేను మీకు టేస్ట్ చేసి ఎట్లా ఉందనేది చెప్తాను.
Your samundar destroys electric appliances.
लोग मरते हैं ऐसे व्यू के लिए। एंड तुम्हें अपने मिक्सी की पड़ी है। मुझे ये घर बहुत पसंद है।
మీ ముందు టేస్ట్ చేసి చూపిస్తున్నాను ఇప్పుడు.
You mean I'm a house?
I meant wherever you are is home.
చాలా బాగుంది, తింటూనే అనిపిస్తుంది మీకు కూడా. ఇట్లానే
Love your Tamil goddess.
చాలా బాగుంది.
Mister Samundar will be back in five minutes.
పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. bobbidalu ఉన్నాయి కాబట్టి ఇంకా మంచి అంచుకి వాళ్ళకి స్టఫ్ లా ఉంటుంది.
You know what I'm thinking?
యమ్మీ Taste.
Cutting chai.
ప్రతి ఒక్కరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you, bye.